ప్రతి ఒక్కరి జీవితంలో వారికి ఏదన్నా ప్రమాదాలు కానివ్వండి, గండాలు కానివ్వండి, ఇలాంటి శత్రు బాధలు కలగడానికి అవకాశం ఉందా లేదా, ఒకవేళ ఉంటే అవి ఎప్పుడు సంభవించవచ్చు అని తెలుసుకోవాలని ఉంటుంది. అలానే తెలుసుకొని దానికి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని ఉంటుంది. ఇది తెలుసుకోవడానికి మనం జన్మజాతకంలో ముఖ్యంగా ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు అంటే లగ్నాత్ షష్టమము, అష్టమము, అలానే ద్వాదశ స్థానాలను మనం గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం షష్టమము అంటే ఆరవ ఇల్లు మనకు శత్రు రోగ రుణ విపత్తులను సూచిస్తుంది. అలానే అష్టమం ఆయుష్స్థానము, అలానే అపనిందలు, విపరీతమైనటువంటి అవమానాలు ఇలాంటివి సూచిస్తుంది. అలానే ద్వాదశం అంటే పన్నెండవ ఇల్లు ఒక వ్యక్తి జాతకంలో వ్యయస్థానము, అంటే మానవుడు వ్యయమగు, అంటే అక్కడ కూడా మనకు మరణాలు కానివ్వండి, అలానే ఏదైనా సడన్ లాసెస్ కానివ్వండి, వారు చేసిన పని అంటే వారు పడ్డ కష్టం అంతా వృధా అవడం కానివ్వండి, ఇలాంటి వర్స్ట్ సిచ్యువేషన్స్ అన్నీ మనం ఈ పన్నెండో ఇంట్లో గమనించవచ్చు.
జ్యోతిష శాస్త్రంలోని వాస్తవాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.